జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. సాధిద్దాం, సాధిద్దాం అమరవీరుల అమరవీరుల ఆశయాలను సాధిద్దాం, అమరవీరుల ఆశయాలను.
అమరవీరుల ఆశయాలను రద్దు చేయాలి. జీవో నలభై తొమ్మిదిని రద్దు చేయాలి. జీవో నలభై తొమ్మిదిని కాపాడాలి. వన్ not seventy చట్టాన్ని కాపాడాలి. ఐదో షెడ్యూల్ను కాపాడాలి. పెసా చట్టాన్ని పరిరక్షించాలి. ఆదివాసుల హక్కులను రద్దు చేయాలి. నలభై తొమ్మిది జీవోను రద్దు చేయాలి. నలభై తొమ్మిది జీవోను.
జీవో నంబర్ నలభై తొమ్మిది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఐదో షెడ్యూల్ ప్రాంతం, ఐదో షెడ్యూల్ ప్రాంతాల్లో ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం చెల్లనేరదు. ఎందుకు అంటే గ్రామ సభలు జరపకుండా ఈ చట్టం జీవో తీసుకొచ్చుడు తప్పుగా భావిస్తున్నాం. ఎందుకంటే జనరల్ గ్రామ సభకు అనుమతి లేదు. ఏ గ్రామ సభ పెట్టినా ఎంఆర్ఓ, ఎంపీడీఓ, కార్యదర్శి గ్రామ సభలు ఉండాలి కనుక ఆ వాళ్ళు తీసుకొచ్చినటువంటి గ్రామ సభల ఎవరు లేరు. అది బూటకపు గ్రామ సభ, దాన్ని మేము ఖండిస్తున్నాము. అది ఆ జీవో ఇరవై తొమ్మిది నిలబడదని చెప్పి కూడా మేము ప్రజా సంఘాల తరఫున శపథం చేస్తున్నాం.
ఇప్పటికే ఫారెస్ట్ ప్రాంతాల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారం ఇప్పటికే అనేక మందికి పోడుభూముల పట్టాలు ఇవ్వలేదు. ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు దాడులు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వన్ ఆఫ్ సెవెంటీ, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం, పెసా చట్టం, ఈ అటవీ హక్కుల చట్టాలన్నీ కూడా అమలు కాకుండా ఇవాళ పులుల సంరక్షణ పేరుతోటి జీవో నెంబర్ ఫార్టీ నైన్ తీసుకొచ్చింది. తద్వారా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన గిరిజనేతరులందరినీ కూడా భూముల నుంచి గెంటేసేటువంటి, అటవీ ప్రాంతాల నుంచి, వ్యవసాయం నుంచి గెంటేసేటువంటి విధంగా చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టాన్ని, ఈ ఈ నలభై తొమ్మిది జీవోని రద్దయ్యేదాకా పోరాడతామని రౌండ్ టేబుల్ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా మీరు ఎన్నికలు వస్తున్నాయి తొందరలో, ఆ ఎన్నికల్లో కూడా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు గెజిట్ కాలేదు, ఇంప్లిమెంట్ కాలేదు అంటున్నది కనుక ఈ నలభై నలభై తొమ్మిది జీవోని రద్దు చేసి మీరు ఎన్నికలకు రండి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.